దీంట్లో అన్నిట్లో కూడా నాకు తెలిసినంత వరకు 1% కాదు, 0.1% ఇన్వాల్వ్మెంట్ ఈటల రాజేందర్ గారిది లేదు. తప్పు అంతా ఇలా వాస్తవంగా చెప్పాలంటే కవిత లేదు, కేటీఆర్ లేదు, హరీష్ రావు లేదు. ఓన్లీ ఏకైక మన కేసీ రావు గారిదే అంత మొత్తం డిజైన్. ఇది ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు. అవును, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు. కానీ ఫైనాన్స్ మినిస్టర్ ఏంది, బడ్జెట్ క్యాబినెట్ అప్రూవ్ చేస్తే అది తను కూడా కంపల్సరీ అప్రూవ్ చేయాలి, దాన్ని అడ్డుకోలేడు. ఇంకోటి, ఒక్కసారి శాంక్షన్ అయిపోయినాక ఏం చూస్తారు, ఆ ఖర్చులు, ఫండ్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇవి వాళ్ళ పాత్ర. అందులో కూడా ఇప్పుడు చూస్తే కాళేశ్వరం డైరెక్ట్ ఫైనాన్స్ మినిస్ట్రీ కింద రాదు, అది వేరే కార్పొరేషన్ అయింది. ఆ కార్పొరేషన్కు సపరేట్ కంట్రోల్స్ ఉంటాయి ఇవన్నీ. అయితే నాకు తెలిసినంత వరకు ఈటల రాజేందర్ గారిది ఒక్క చిన్న పాత్ర కూడా లేదు.